ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వారఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం karkataka రాశి వారికి బృహస్పతి 10వ ఇంట్లో ఉంచడం వల్ల వారం ప్రారంభంలో మీకు అనేక వనరుల నుండి డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీరు మీ బంధువులకి ఆర్థిక సహాయం చేయవచ్చు, కానీ సకాలంలో తిరిగి చెల్లించని వారికి రుణాలు ఇవ్వవద్దని సలహా ఇస్తారు. మీ తోబుట్టువుల ఆరోగ్యం ఈ సమయంలో బలహీనంగా ఉన్నప్పటికీ ఈ వారం మీరు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఈ వారం మీకు చాలా బాగుంటుంది. ఈ వారం ప్రారంభంలో మీరు మీ కుటుంబంతో చాలా నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీరు మీ కుటుంబంతో కలిసి నడక కోసం ఎక్కడికైనా వెళ్ళవచ్చు. నిర్వహణ సంబంధిత విషయాల్లో మీరు అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. వ్యాపారంలో కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. మీ తెలివితేటల్ని ఉపయోగించడం ద్వారా మీరు క్లిష్టమైన పనుల్ని మీకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు ఎలక్ట్రానిక్ మరియు గ్యాడ్జెట్లని ఇష్టపడతారు. వ్యాపారంలో మీ ఆదాయం పెరగవచ్చు. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉన్నాయి. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆది సోమవారాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. ముఖ్యంగా మీ బడ్జెట్ ని అదుపులో ఉంచుకున్నప్పటికీ ఏ పనిని చేపట్టవద్దు. మీ ఆహారపు అలవాట్ల వల్ల మీకు జీర్ణ సమస్యలు వస్తాయి. మీరు అధిక ఉత్సాహభరితమైన ధోరణులకి దూరంగా ఉండాలి. ఇతరులపై అధికంగా ఆధారపడడం వల్ల మీరు నష్టపోవాల్సి వస్తుంది. ఇరుగు పొరుగు వారితో వాగ్వాదం జరిగే అవకాశం ఉంది. మీరు మీ సామర్థ్యాలు మరియు ప్రతిభని అనుమానించకండి. మీ దినచర్యని క్రమశిక్షణలో ఉంచుకోండి. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూలమైన తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.